Hi అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ 11 అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
జీ. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రతి కథలో ఒక జ్ఞానం దాగి ఉంటుంది. ఈరోజు మనం వినబోతున్న కథ గణేశుడు మరియు ఆయన సోదరుడు కార్తికేయుడు మధ్య జరిగిన ప్రపంచ ప్రదక్షిణ గురించి. అయితే ఈ కథకి రిలేటెడ్గా చాలా వర్షన్స్ ఉన్నాయి. గణేశుడు అండ్ కార్తికేయుడు మధ్యలో ఒక పండు గురించి గొడవ వలన వాళ్ళు ఈ పోటీ పెట్టుకున్నారని, మరొక కథనంలో ఎవరు గొప్పవారు ఇద్దరిలో అనే పోటీ గురించి ఉంటుంది. కానీ శ్రీ మహాశివపురాణంలో గణేశుడి వివాహం గురించి ఉంటుంది. సో ఆ కథనే ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. శివపురాణంలో గణేశుడి వివాహం గురించి ఒక అద్భుతమైన కథ ఉంది. ఇది చాలామందికి తెలియని భాగం. సో చాలా శ్రద్ధగా వినండి. కథ ప్రారంభం. ఒకసారి హిమాలయాలైన కైలాస పర్వతంలో మహాదేవుడు శివుడు, పార్వతీదేవి, కార్తికేయుడు మరియు గణేశుడు కూర్చున్నారు. ఆ సమయంలో దేవతలు కార్తికేయుని వివాహం గురించి చర్చ మొదలుపెట్టారు. గణేశుడు ఇలా అన్నాడు, నన్ను పెళ్లి చేసుకునే విషయం ఎవరూ ఎందుకు మాట్లాడడం లేదు? నేను పెద్దవాడిని కదా, మొదటిగా నా వివాహం జరగాలి అని అన్నాడు. అప్పుడు కార్తికేయుడు నవ్వుతూ ఇలా అన్నాడు, అన్నా, నువ్వు ఏనుగుతలతో ఎలుక వాహనంతో బహుమోటుగా ఉంటావు. నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావో? ముందు నా పెళ్లి జరగాలి. ఇలా అన్నదమ్ములు వాదించుకున్నారు. శివుడు అప్పుడే ఇలా పరీక్ష పెట్టాడు. వివాదం పెరగడంతో శివపార్వతులు ఒక పరీక్ష పెట్టారు. ప్రపంచాన్ని 3 సార్లు ఎవరు ముందుగా ప్రదక్షిణ చేసి వస్తారో వారికే ముందుగా పెళ్లి జరుగుతుంది అని అన్నాడు. కార్తికేయుడు తన మయూర వాహనంపై ప్రపంచాన్ని చుట్టడానికి బయలుదేరాడు. గణేశుడు మాత్రం ఆలోచించి తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగి ఇలా అన్నాడు, నాకైతే అమ్మా నాన్నలే విశ్వం, వారి చుట్టూ తిరగటం అనేది మొత్తం జగత్తునే చుట్టినట్టు అన్నాడు. ఇది విన్న శివుడు చాలా ఆనందంగా గణేశుడిని ఆశీర్వదించాడు. గణేశుడి విజయం. అందరూ ఆశ్చర్యపోయారు. శివపార్వతులు హర్షించి ఇలా అన్నారు, నువ్వే విజేత గణేశ, నువ్వు నిజమైన జ్ఞానివి అని. సిద్ధి బుద్ధి ఇవి గణేశుడి భార్యలు. ఆ తర్వాత శివుడు గణేశుడి వివాహం జరిపించాడు. ఆయన భార్యలుగా సిద్ధి అంటే ఆధ్యాత్మిక శక్తి మరియు బుద్ధి అంటే జ్ఞానం. సిద్ధి గణేశుడికి విజయాన్ని ప్రసాదిస్తుంది, బుద్ధి జ్ఞానం వివేకం ప్రసాదిస్తుంది. అందువల్ల గణేశుడు సిద్ధి బుద్ధి సమేతుడు అయ్యాడు. కొన్ని పురాణాలలో గణేశుడికి ఇద్దరు కుమారులు ఉన్నారని చెప్పబడింది. క్షేమ లాభ అంటే శ్రేయస్సు లాభం అని. అందుకే ప్రతి గణేశ మంత్రంలో సిద్ధి లాభం కలుగుగాక అని ప్రార్థిస్తారు. అలా శివపురాణంలో గణేశుడి వివాహ కథ చెప్పబడింది. ఆయన భార్యలు సిద్ధి మరియు బుద్ధి, కుమారులు క్షేమ మరియు లాభం. అందువల్ల గణేశుడు కేవలం విఘ్నహర్త మాత్రమే కాదు, విజయాన్ని, జ్ఞానాన్ని, శ్రేయస్సుని, లాభాన్ని ప్రసాదించే దేవుడు కూడా. ఈరోజు మనం ఏం నేర్చుకుందామో చూద్దాం. తల్లిదండ్రులే నిజమైన జగత్తు. శౌర్యం కంటే జ్ఞానమే శ్రేష్టమైనది. వినయం, భక్తి, మేధస్సు ఇవే గణేశుని మహిమ. అందుకే గణేశుడిని విద్యాపతి అని అంటారు. బుద్ధి వినాయకుడు అని మనం భక్తితో పూజిస్తాం. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. గణపతి బప్పా మోర్యా.
सर्वांगी सुंदर उदिशेंदुराची मुक्ता फळाची जय देव जय देव मूर्ती जय देव जय देव।
जी ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
Thanks for watching. Do subscribe. Sarvam Shivam Jagat. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।